మనం ఏప్రిల్ పంతొమ్మిది తారీఖు నాడు స్టార్ట్ అయ్యాము కదా. ఈ రోజు ఎంత? Twenty third. అంటే ఇంకొక నాలుగైదు రోజులు రిజిస్ట్రేషన్ చేసుకొనే చేసుకురాలి టైం కంటే. టీచర్ చెప్పే చెప్తుంది. టీచర్ ఎంతవరకు చెప్పాలి, ఎంత మ్, తనకు కూడా గుడ్ will వస్తేనే కదా, మీ ద్వారానే తనకు మంచి అని చెడు అనేది వస్తుంది. టీచర్కి మంచి రావాలనే నేర్పిస్తుంది టీచర్. ఎవరైనా సరే నాకు మంచి పేరు రావాలి, నేను నా స్టూడెంట్ మంచిగా నేర్చుకోవాలనే ఆలోచనతో నేర్పిస్తారు. కానీ
నారాయణపురంలో క్లోజ్ చేసుకొని ఇక్కడ గుడిమల్కాపురంలో ఓపెనింగ్ చేసు ఓపెనింగ్ చేసుకున్నాము. మూడు నెలల శిక్షణలో నేను ముప్పై ఆరు మందితో స్టార్ట్ చేద్దాం అనుకున్నా. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా మధ్యలో డ్రాప్ అవ్వడం జరిగింది. లాస్ట్కి వచ్చేసరికి ముప్పై మంది ముప్పై మంది ఇప్పుడు క్లోజింగ్కి అటెండ్ ఇద్దరు. నా శిక్షణ ప్రకారం ఎక్కడ కూడా ఏ లోటు లేకుండా నేను కరెక్ట్గా నేర్పించాను. మీ అందరు బాగానే కుట్టినారు సార్. కాకపోతే కొంతమంది సరిగ్గా రాని వాళ్ళు కుట్టలేదు. అది కూడా రికార్డ్ కంప్లీట్ చేయించిన. ఫౌండేషన్ గురించి మీరు మొత్తం తెలుసుకున్నారు ఫస్ట్ నుంచి. ఆ రోజు హోమ్కి వచ్చిన రోజు కూడా చాలా బాగుంది మేడం, మేము తెలుసుకున్న విషయాలు అసలు మేము ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము అనుకున్నది ఒకటి, మామూలుగా అన్ని విషయాలు అన్ని ఊర్లలో అన్ని ఫౌండేషన్లో వచ్చే వాళ్ళు ఎలానో మీరు కూడా అట్లే అనుకొని మేము నెగ్లెక్ట్ చేసినాం, ఇక్కడ నుంచి చెయ్యనన్నారు. ఆ రోజు ఫౌండేషన్లో చూసి చాలా ఆనందంగా ఉందని మీరే నాకు చెప్పారు.
బ్లౌజులు, డిజైన్ నెక్స్, ఫ్రాకులు, హ్యాండ్స్, డిజైన్ హ్యాండ్స్ అన్నీ చాలా మేడం గారు అన్నీ చాలా నీట్గా చెప్పారు. చాలా అన్నీ మేము కూడా శ్రద్ధగా మంచిగా నేర్చుకున్నాం సార్.
లావణ్య మేడం గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇన్ని రోజుల నుంచి మనము త్రీ మంత్స్ నుంచి నేర్చుకుంటున్నాం కదా, చాలా విషయాలు తెలుసుకున్నాం మనం, మనందరికీ తెలుసు. కానీ అందరూ కూడా చాలా కష్టపడ్డారు సార్. మేడం కూడా మంచిగా నేర్పించారు. మేడం మంచిగా నేర్పించలేదని కాదు, మేము కూడా రోజు టైంకి వచ్చినాము. కాకపోతే ఏంటంటే లాస్ట్ మూమెంట్లో టెన్షన్ సార్, ఇంకా అది రికార్డ్ ఎట్లా దీన్ని ఎట్లా కంప్లీట్ చేయాలి, రాయాలి, పిక్స్ కొట్టాలి, అది కావాలి ఇది కావాలని టెన్షన్ సార్. టెన్షన్ వల్ల మేము ఎందుకంటే నైట్ మొత్తం నైట్ అవుట్ చేసి అవన్నీ కష్టపడి ఇవన్నీ పెట్టుకొని కొన్ని రాయక అట్లా కొంచెం ఇన్కంప్లీట్ ఉంది సార్. ఇన్ని రోజుల నుంచి మనము త్రీ మంత్స్ నుంచి నేర్చుకుంటున్నాం కదా, చాలా విషయాలు తెలుసుకున్నాం మనం, మనందరికీ తెలుసు. కానీ అందరూ కూడా చాలా కష్టపడ్డారు సార్. మేడం కూడా మంచిగా నేర్పించారు. మేము మాత్రం ఈ ఫౌండేషన్ నుంచి చాలా నేర్చుకున్నాం సార్. ఈ కుట్టడం కూడా, కుట్టే విధానం కూడా అసలు మాకు మిషన్ కుట్టడం కూడా రాదు. అలాంటిది మేడం ఫస్ట్ నుంచి మా దగ్గర ఉండి అసలు ఎట్లాంటి డౌట్ ఉన్నా ఫ్రెండ్లీగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అసలు అసలు ఆ మేడమా ఫ్రెండా అర్థం కాదు, అంత క్లోజ్నెస్ ఉంటుంది అనమాట. అంత బాగా నేర్పిస్తుంది. ఎవరు ఏది అడిగిన డౌట్ అసలు చిరాకు పడకుండా అంత ఓపిక ఎట్లుంటుందో మేడం కనిపించింది నాకైతే. ఇన్ని రోజుల నుంచి ఆ మేడం అంత ఓపిక ఎట్లుంది, అసలు ఎట్లా నేర్పిస్తుందో అర్థం కాలే నాకు. మనమే ఇంత చిరాకు ఏదైనా మిస్టేక్ అయితే అరే ఏందబ్బా ఈ చిరాకు పడుతుంటాం, దాన్ని ఇప్పేస్తుంటాం, అది చేస్తుంటాం. మేడం మాత్రం ఇట్లా కాదు, అసలు సూదిలో దారం పెట్టడం అంత ఫాస్ట్గా పెడితే ఎన్నిసార్లు అయినా అట్లా పెడుతుంటారు. మేము చిరాకు పడుతుంటాం అట్లా అనిపించింది మేడం చూసి చాలా. కానీ మేడం మాత్రం చాలా ధన్యవాదాలు.